మా సీడ్ మాకు కావాలని కొట్లాడుతున్నాం అంతే.
అన్న ఓపెన్ చేయన్న. ఏడన్నా మీ హెడ్, మీ హెడ్ హెడ్ సెక్యూరిటీ హెడ్
మాకు
చూపిస్తాం.
గోదాం కూడా చూపిస్తాం సార్. అవసరమైతే మాకు న్యాయం జరగకపోతే మా సీడ్ మేము లాక్కెళ్తాం.
అంతే కదా అన్నా?
ఎవరు వస్తారు మీడియా, ఎవరు వస్తారో రాని, మేము పండించిన పంటకే మేము భయపడాల్సి వస్తుంది.
అన్న ఇప్పుడు ఈయన రామచంద్ర నెంబర్ ఉందా మీ దగ్గర? అవునా?
ఎవరు కూడా తెలియదు నాకు.
ఇప్పుడు ఇది ఈ కంపెనీతో అటాచ్ అయిన కంపెనీ కదా ఇది.
అంతేగాని మనకు అందరి అందరి నెంబర్ మన దగ్గర ఉండదు.
ఇప్పుడు ఇక్కడ మీరు మాకు సంబంధం లేదని చెప్పారు.
హలో,
మేము సీడ్ పంపిస్తున్నాం, వేరే
లోపల నుంచి ఒక ఇద్దరు సార్లు సార్ సార్
ఒక్క నిమిషం అన్న,
చూపిస్తాం.
ఇద్దరు సార్లు వచ్చి చెప్పారు ఇప్పటిదాకా సార్. లోపల ఉన్నారు వాళ్ళు, లోపల ఉన్నారు ఇద్దరు సార్లు వచ్చి మాకు చెప్పారు ఇప్పటిదాకా. వారం తర్వాత మాట్లాడతారట సార్.
లోపల ఉన్న వాళ్ళ వాళ్ళకి సంబంధం లేనప్పుడు వాళ్ళు ఎట్లా మాట్లాడతారే?
లోపల ఉన్నారు ఇద్దరు మాట్లాడారు. సంబంధం ఉంది లేదని కాదు, ఉంది కానీ వస్తారు.
ఇప్పుడు
సంబంధం ఉంది, సంబంధం లేదని ఒకటన్నా
కదా
చెప్పండి
సీడ్ వచ్చింది ఇక్కడికి సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పండి అన్న.
మనకేంటంటే మనం దాని గురించి ఏం చెప్పలేము, ఎందుకంటే నేను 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 ఇక్కడ వచ్చేసి ఓన్లీ సైట్ సెక్యూరిటీ ఆఫీసర్ని.
ఇప్పుడు నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు
మనం ఈ సెక్యూరిటీ గురించి ఆలోచిస్తాం. మనం
నేను ఏమంటున్నా, దానికి syngenta కు మాకు సంబంధం లేదని చెప్పారు. ఆడ బయట syngenta అని పెట్టుకున్నారు, ఈడ ఒకటి పెట్టుకున్నారు, బోర్డు పెట్టుకున్నారు. మీ కంపెనీకి సంబంధం లేకపోతే ఎందుకు పెట్టుకున్నారు?
syngenta వేరే హౌసింగ్లో చూపిస్తా, మా సీడ్ అందులోకి వచ్చింది పక్క విత్ ఇన్ ప్రూఫ్ తో సహా నేను చూపిస్తా.
ఇప్పుడు మీతో మాట్లాడిన వాళ్ళు లోపల ఉన్నారా?
సార్ సార్ మా లాట్ నెంబర్ కాడికి కూడా మాకు గుర్తున్నాయి సార్. మా సీడ్
నేనే పోతా,
సార్ సార్ వాళ్ళు లేదంటారు కదా, వేరే
సార్ వేరే హౌస్ తీసుకెళ్తాం సార్.
నేను మాట్లాడతా కదా, నేను మాట్లాడతా కదా.
మా మా సీడ్ నెంబర్ లాట్ నెంబర్ కూడా మాకు గుర్తున్నాయి సార్. మా ఫోన్లలో ఉన్నాయి లాట్ నెంబర్ కూడా గుర్తున్నాయి సార్. మా న్యాయం చేయండి సార్. రైతుల మోసం చేసేవాడు ప్రతి వాడు రైతుల మోసం, రైతులు మోసం చేసే ఎవరు చరిత్ర లేడు ఈ రోజు వరకు.
నాగేష్ ముందుకు రా,
నా సీడు నాకు అవసరం, నా సీడు అమ్ముకోనికి నువ్వు ఓడరా పోయి అన్న చెప్పినోడు నా పైసలు నాకు ఇవ్వాలి కదా.
నాగేష్ ముందుకు రా. మాట్లాడనీకి పోతున్నాం. లాంగ్ వెళ్ళు.
syngenta syngenta మళ్ళా పెట్టకండి తెలంగాణ.
జరగానా?
చల్.
రైతులు ముంచిన కంపెనీ, రైతులు ముంచిన కంపెనీ.
సంబంధించిన ఎస్ఐతో కూడా ఒకసారి సరే ఉండండి సార్. సార్ నమస్తే సార్. సార్ నేను Ramu sir, Pakka Telangana YouTube channel నుంచి మాట్లాడుతూ ఉన్నా. ఈ నూతనకల్ సంబంధించిన syngenta కంపెనీ ఉంది కదా సార్. సార్ ఇక్కడికి వచ్చినా మీకు కంప్లైంట్ ఇచ్చినారంట. సో చాలామంది రైతులు వచ్చినారు. మీకు మీకు ఏమన్నా కన్సల్ట్ అయినా సరే కంపెనీకి సంబంధించిన ఓనర్స్ ఇట్లా పోలీస్ స్టేషన్ దగ్గర కూడా నేను వచ్చినారంట కదా సార్. నేను రాము సార్, హైదరాబాద్ నుంచి వచ్చిన మీడియా వాళ్ళము. సో వీళ్ళకి మా కాంటాక్ట్ అయితే ఇక్కడికి వచ్చాము. అన్న మీరు కంప్లైంట్ ఇచ్చిరా? కంప్లైంట్ ఇచ్చిరంట కదా అన్న.
నాగలపల్లి వాళ్ళు ఇచ్చారు, నాగలపల్లి వాళ్ళు ఇచ్చారు, నాగలపల్లి రైతులు.
ఓకే ఓకే. మీ మీ మీతో మాట్లాడినారు, లీగల్గా తెలుసుకుంటామని వాళ్ళు అన్నారంట, అందుకే మీకు కాల్ చేసి. లేదు సార్ వీళ్ళుండి సెవెంటీ థౌసండ్ ఏదో ఇస్తా అంటున్నారంట. లేదు మాకు ఎయిటీ థౌసండ్.
ఏం లేదు, రెస్పాన్స్ లేదు, సెవెంటీ థౌసండ్ లేదు, ఏం లేదు.
రెస్పాన్స్ లేదు, సెవెంటీ లేదు, ఏం చెప్తలేదు సార్ వాళ్ళు.
కొంతమంది మీడియా ఏం మాట్లాడుతున్నారంటే సెవెంటీ థౌసండ్ కాడికి మాట్లాడతామంటా ఉన్నారు. లేదు మాకు ఎయిటీ థౌసండ్ మాట ఇచ్చారు, ఎయిటీ థౌసండ్ ఇవ్వాల్సిందని వీళ్ళు అంటా ఉన్నారు.
మాకు అగ్రిమెంట్ గారికి ఇయ్యి మా మాయ మాకు అంతే.
Okay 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 right okay sir, thank you. So ఆయన ఏమంటా ఉన్నారంటే ఇది సివిల్ మ్యాటర్ కదా, నేను ఇన్వాల్వ్ కాను అంటా ఉన్నారు. సో ఒకసారి అయితే వాళ్ళతో మాట్లాడు.
ఇంతవరకు ఎవరు వచ్చినా కానీ రాలేదు.
syngenta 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 పెట్టదు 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 syngenta syngenta పెట్టదు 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 syngenta syngenta
sir
syngenta
ఒక్క నిమిషం, ఎవరు?
మంచిది ఉంది, ఇంకా సూపర్ ఉంది. పైగా అయితే సూపర్ గా అనిపిస్తుంది చూడు ఇక.
సో ఇదే syngenta సంబంధించిన బోర్డు కూడా కనిపిస్తా ఉన్నది. అక్కడ కడతానేమో సెక్యూరిటీ కడతానేమో మాకు సంబంధం లేదని చెప్పారు. వాళ్ళు ఏమో ఇంత మంచిగా బోర్డు పెట్టుకున్నారు.
ఎంత దొంగ కంపెనీ.
సో దయచేసి పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇటువంటి అడ్డమైన కంపెనీ దయచేసి నమ్మకండి.
ఒకసారి ఉదారు కానీ అడిపోయినా
థర్టీ ఫార్టీ ఫిఫ్టీ దాకా కొంతమంది
seeds ఇక్కడ నుండి ఇచ్చిరా లేదంటే అక్కడ నుండి ఇచ్చిరా?
అక్కడ నుంచి ఇచ్చారు.
అక్కడ అంటే వీళ్ళు పోయి అక్కడ పోయి తీసుకొచ్చుకురా?
వరంగల్ నుంచి ఇస్తారు.
కాదన్నా,
వీళ్ళు వరంగల్ పోయి తెచ్చుకురా?
సీడ్ తీసుకుంది ఇక్కడ నుంచి, మళ్ళీ పంట ఇక్కడికే ఇచ్చారు. వీళ్ళు మళ్ళీ వరంగల్కి ఎందుకు పోతారన్న?
సీడ్ ఇక్కడ నుంచి
ఇప్పుడు యాక్చువల్గా
మీరు ఇంటికి వచ్చి సీడ్ ఇచ్చారు, మేమే చూసుకుంటాం, మాదే బాధ్యత అని చెప్పినారు.
ఇది భారతీ ప్రిమిసెస్, not Syngenta.
మరి బోర్డు ఎందుకు పెట్టుకున్నారు?
వాళ్ళ ఒక ఆఫీస్ కు రెంట్కి ఇచ్చాం.
ఎందుకన్నా కామెడీ ఎవరి దగ్గర చెప్తారన్నా? బయటనేమో రెండు చేతులు పట్టుకొని భారతీ syngenta రెండు చేతులు పట్టుకుంది.
మేము బిజినెస్ చేస్తున్నాం.
రైతులను మోసం చేసే బిజినెస్ మీరు ఇద్దరు కలిసి చేస్తున్నారు.
ఈ సైడ్ ఈ ఆఫీస్ రిమైనింగ్ అంతా మాదే, ఇది కూడా మాదే. రే- దాన్ని ఇప్పుడు ఒకటి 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 వినండి.
రెంట్ పేపర్
ఈ సైట్ మొత్తము ఇందులో సింజెంటాది ఒక్క రూపాయి కూడా లేదు. పెట్టుబడి అంతా Bharati Bharati group of industries అనేసి మేము పెట్టుబడి పెట్టి వాళ్ళు బిజినెస్ అంటే జస్ట్ లైక్ రైస్ మిల్లు వాళ్ళు మాకు సీడ్ తెచ్చి ఇచ్చేసేస్తే
okay మీ పేరు ఎక్కడ తెరపై రాకుండా జాగ్రత్త పడుతున్న విషయం మాకు తెలుసు.
జాగ్రత్త అనేది కాదు, ఉన్న విషయం. బిజినెస్ వాళ్ళు ఇవ్వలేదనుకోండి మాకు లేదు.
నేనేమంటా ఉన్నా, వాళ్ళకి రెంట్ ఇచ్చిన ఆఫీస్ ఆ పేపర్ నేను ఇంచలు వెళ్ళిపోతా, syngenta కాడికే పోతా కదా.
జీరో. ఇప్పుడు లే, లే, సార్ వచ్చేసేసి syngenta ఎంప్లాయ్, నేను వచ్చేసేసి భారతి, దీంట్లో వన్ ఆఫ్ the
సార్, మీకు ఆదాయం రైతుల ముంచుతారు
మీకు సంబంధం లేదు ఇక.
మేము
సంబంధం లేదండి.
వాళ్ళు మాట్లాడారు.
నేనేమంటా, ఈసీఎల్ నేను వీళ్ళందరినీ తీసుకొని
ఇప్పుడు నేను మాట్లాడేది కాదు, syngenta పరంగా మాకు ఒక పాలసీ ఉంటుంది. నేను కాదు స్పోక్ పర్సన్, కంపెనీ నుంచి ఒక పర్సన్ ఉంటాడు, వాళ్ళు మాట్లాడతారు.
సరే సార్, మీ
వీళ్ళకు కూడా చెప్పారు, వీళ్ళకు కూడా ఒక కొంచెం వినండి.
మా సీడ్ ఎక్కడ
వీళ్ళకు కూడా వాళ్ళు చెప్పారు ఏమని అంటే నెక్స్ట్ వీక్ వరంగల్కి రండి, మేము సెటిల్ చేస్తాం.
అడిగాం కదా సార్ మిమ్మల్ని కూడా.
మేము ఎందుకు పోతాం వరంగల్?
మీకు అవసరం ఉన్నప్పుడు మీరు వస్తారు, మీరు దగ్గర ఉండి పంట చేతికి వచ్చే వరకు మీరు బాధ్యత తీసుకుంటారు. పైసలు వచ్చే వరకు బాధ్యత కూడా మీ కంపెనీ తీసుకోవాలి కదా. వీళ్ళు ఎందుకు వరంగల్ పోతారు?
మీరు రాంగ్ పర్సన్ అడుగుతున్నారండి, అది నేను చెప్పేది.
మీరు వచ్చారు కాబట్టి మాకేం అవసరం?
నేను ప్లాంట్ మీరు లోపలికి వచ్చారు కాబట్టి నేను ఒకరిని క- కనబడాలి కదా మీకు.
మీరు లోపలికి ఎందుకు వచ్చినాం? ఆడ syngenta ఆఫీస్ ఉంది కాబట్టి
అవును, లోపలికి వచ్చారు కదా. నీ ఇది ప్లాంట్ అంటే బయట నుంచి వచ్చేది మేము తీసుకొని మళ్ళీ ప్యాక్ చేసి ఇస్తాం అంతే.
సార్ ఒక మాట,
అవతల ఎవరు ఇచ్చారు?
మీకు వచ్చిందా లేదా?
కంపెనీ ఎంప్లాయీ కదా మీరు.
సంబంధం లేదు సార్ ఇక్కడికి.
వచ్చి మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడండి.
సీడ్ ఇచ్చేసేయమని చెప్పు.
రైట్ పర్సన్ నేను రైట్ పర్సన్ కాదు, నేను ఏం మాట్లాడాను?
మీ బాస్ నెంబర్
వాయిస్ వినిపిస్తుంది.
అదే మరి ఇంకా ఇంకేం చేయాలి? ఇంకో నెంబర్ లేదండి.
సరే, ఇప్పుడు వీళ్ళ సీడ్ వీళ్ళు తీసుకోవాలి, మీరు సైలెంట్
తెలిస్తే చెప్తాము, తెలియదు. ఇప్పుడు తెలిసింది చెప్పాము కదా, తెలిసింది చెప్పాము.
సార్, నేను ఏమంటున్నా అంటే వీళ్ళ సీడ్ వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చిర్రు, ఈ సీడ్ వీళ్ళు తీసుకెళ్తారు.
మా సీడ్ మాకు ఇచ్చేయండి.
మీరు సైలెంట్ ఊరుకుంటారా? మీరు బాస్
ఎవరికి ఇచ్చారు వాళ్ళని అడగండి. ఇప్పుడు ఆయన ఉన్నారు కదా,
ఏమంటే నాకు సంబంధం లేదంటున్నాను ఓపెన్ గా.
ఫీల్డ్ సంబంధం మీరు మీరు అర్థం చేసుకోవాలి, మీరు అర్థం చేసుకోవాలి. సంబంధం లేదు కాదు. నేను syngenta ఎంప్లాయ్, ఆయన కూడా ఎంప్లాయ్. ఇచ్చింది అక్కడ
ఇప్పటిదాకా భారత్ అన్నాడు, ఇప్పుడు syngenta ఎంప్లాయ్ అంటున్నాడు.
ఒక నిమిషం, ఒక నిమిషం. మీరు అలా కాదండి. సంబంధం కాదు. నేను మీ అందరికి పొద్దున వచ్చి మాట్లాడాను.
ఇప్పటిదాకా భారత్ ఎంప్లాయ్ అన్నాడు, ఇప్పుడేమో syngenta ఎంప్లాయ్ అంటున్నాడు ఆయన.
నేనే కదా మాట్లాడుతున్నాను.
ఇప్పుడు మార్నింగ్ నుంచి ఇక్కడ వెయిట్
syngenta ఎంప్లాయ్ అని చెప్పిన నేను కూడా అడుగుతున్నా.
ఒక్క నిమిషం ఆగు రే. ఒక్క నిమిషం ఆగు నాన్న, ప్లీజ్.
నేను నా మాట ఎప్పుడు తప్పలేదు. పొద్దున్న నుంచి
వీళ్ళందరూ ఇక్కడికి వచ్చినట్టు మీ బాస్ దృష్టిలో ఉందా లేదా? మీ బాస్ దృష్టిలో ఉందా వీళ్ళందరూ ఇక్కడికి వచ్చినారని?
తెలుసు వాళ్ళకి.
తెలుసు కదా.
వాళ్ళు కూడా చెప్పారు, మేము మాట్లా మేము ఇన్ఫార్మ్ చేసినాము.
మీరు ఇన్ఫార్మ్ చేస్తారో తెలుస్తుంది కదా.
వాళ్ళు కూడా ఏం చెప్పారు అదన్నీ లేదండి, అది నేను కాదు కరెక్ట్ పర్సన్.
అదే ఒక మాట ఒక నేను
మీరు రా- నన్ను మీరు వీళ్ళ దగ్గర ఉంది, ఆయన ఉన్నాడు కదా, ఈ సార్ ఉన్నాడు కదా, ఈ సార్ నెంబర్ ఉంది, ఈ సారే రైట్.
నేను ఆయనతోటి మాట్లాడతానా? మీ బాస్ తోటి మాట్లాడతా? మరి ఇగో మేము వచ్చినాక ఇన్ఫార్మ్ చేసుకోనీకి ఉంటది.
కంపెనీ నుండి జీతం తీసుకునే టైం పర్సన్.
కంపెనీ వాళ్ళేమో కరెక్ట్ పర్సన్.
మాట్లాడండి సార్. మరి అదే నెంబర్ నా దగ్గర వేరే లేదు.
ఒకటి అడుగు, ఇప్పుడు మీరు
మా ముంగట ఫోన్ చేయండి.
మీకు
మా ఫోన్ చేస్తే
మీరు చేయండి. ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళ సమస్య ఆ పర్సన్ syngenta ఎంప్లాయీగా నేను నా- కరెక్ట్ కాదు.
నంబర్ ఇస్తే మా దగ్గర లేపడు.
ఎవరైతే పంపిస్తారో వాళ్ళని నిలిపియండి.
మీకు అర్థం కావట్లేదు. మీరు రాంగ్ పర్సన్ దగ్గర వచ్చి నేను ఇప్పుడు డబ్బులు అందరూ ఇంకో దగ్గర నేను అడుగుతా ఎట్లుంటుంది చెప్పండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను.
మీరు చెప్పిరా
నేను పొద్దున్న నుంచి మీకు సపోర్ట్ చేస్తాను. అదే రైతులు
నుంచి కాల్ చేయమని
మీరు syngenta
ఆయన దగ్గర ఉన్నాయి కదా,
ఆయన దగ్గర లేదు, మీరు ఇయ్యండి సార్ ఇప్పుడు మాట్లాడిన నెంబరు.
లేదు. ఆయన తెలంగాణకు మొత్తం ఆయన హెడ్ అబ్బాస్ సార్.
వాళ్ళే.
ఆయన నెంబర్ తీసుకొని మాట్లాడండి. ఆయన నెంబర్ లేదు.
అది కాదండి, మీరు
అబ్బాస్ నెంబర్ మన
మా దగ్గర లేదు సార్, మా దగ్గర లేదు.
నేను
అదే రైతుల రైతుల మధ్యలో రైతులకే చిచ్చు పెట్టి మీరు సైడ్ సైలెంట్.
నేను మాట్లాడే పర్సన్ నేను కాదు. నేను మా- నేను లేవండి. లేవండి, నేను చెప్తున్నాను కదా.
వాళ్ళ బాస్కు
ఆయన నెంబర్ ఉందా? నెంబర్ ఉందా?
ఈ రెంట్లన్నీ చూసేది
వేరే వాళ్ళు
మీకు రెంట్కి ఇచ్చిందా? రెంట్ రెంట్కి ఇచ్చి అన్న దొంగతనం చిన్న మాట, రెంట్కి ఇచ్చిన దొంగతనం చేసి మీరు ఏం చేస్తారు?
అలా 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 కాదు, అలా కాదు. రెంట్కి ఇస్తారు, చేసేది డిఫరెంట్ ఉంటాయి.
మీటింగ్
పూనా నుంచి మాట్లాడతారు. ఈయన కోల్డ్ స్టోరేజ్ కూడా రెంట్కి ఇచ్చిన అవన్నీ కూడా పూనాలో ఉంటారు. మాట్లాడేది రెంట్లు మాట్లాడేది పూనాలో ఉంటారు.
ఇప్పుడు మాట్లాడదామని అన్నారు కదా సార్.
అదే పూనాలో ఉంటారు. రెంట్ సంతకాలు
దాని విషయం కాదు,
నా పర్సనల్ డీటెయిల్స్ మీరు ఎక్కడంటే నా పర్సనల్ డీటెయిల్స్
సార్ సార్ ఒకటి ఒకటి
మరి మీరు ఎక్కడ, మీరు ఏ ఊరు అంటే మీదే ఊరు అంటే ఎట్లా?
నేను దొంగను కాదు కాబట్టి
నేను ఎందుకు చెప్పుకోవాలి? హైదరాబాద్, హైదరాబాద్, హైదరాబాద్.
ప్రవీణ అరే
ఏది అడ్రస్ చెప్పాలి? ఇవన్నీ
అరే ఆగు, ప్రవీణ.
ఎవరు?
ఇప్పుడు ఒకటి
నేను అనలే.
దగ్గర ఉంటుంది.
ఇప్పుడు నీ దగ్గర ఉన్న నెంబర్లు అన్ని వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు మాట్లాడిపిస్తారు.
ఒకటి ఒకటి ఇప్పటిదాకా ఏం చెప్పారు మీరు మాకు అక్కడికి వచ్చి మీరు వారం తర్వాత రమ్మని అన్నారు.
అవును, నేను మీటింగ్- మీటింగ్ పెట్టి మాట్లాడినాము.
ఇప్పటికి రెండు ఆ రెండు వారాలు పెట్టిర్రు మాతోటి కాదు.
వాళ్ళు చెప్పింది వారం తర్వాత మాది syngenta ప్రొడక్షన్ ఆఫీస్ వరంగల్. మీకు ముందు నుంచి చెప్తున్నాను.
ఆ, సరే అయితే మీరు అది చెప్పారు కదా, ఒక్క నిమిషం నేను చెప్పాను.
వాళ్ళు ఇక్కడ ఉండరు. మీరు అక్కడికి వచ్చి మాట్లాడమని వాళ్ళు చెప్పారు.
ఇప్పుడు వారం తర్వాత రమ్మన్నారు. ఇప్పటికి రెండు సార్లు డేట్ పెట్టిర్రు. పిఎస్ కు మన ఎస్ఐ గారు చెప్తే కూడా రాలేదు. మేము ఈ రోజు మాకు ఫైనల్ కావాలి ఆ మాట చెప్పమని చెప్పినాం. చెప్పిర్రా మీరు?
చెప్పినాం.
ఏమంటారు మరి?
వారం తర్వాత మాకు కావాలని
ఇప్పుడు వారం తర్వాత ఈ రోజు రావాలంటారు. ఇక్కడే ఉంటారు.
చెప్పినాము. వాళ్ళు అంటే ఇప్పుడు గ- చెప్పి ఎంతసేపు అయింది మీకు?
గంట అయింది.
వాళ్ళు వాళ్ళు చెప్పాలా మనకి? ఏదైనా- వాళ్ళు చెప్తామన్నారు, ఏం చెప్పలేదు.
చెప్తామన్నారా?
మరి మేము వెయిట్ చేయాలి కదా.
మరి నెంబర్ ఇవ్వండి, మాట్లాడదాం.
మీకు రెండు సార్లు మీ దగ్గరకు వచ్చిన, ఎప్పుడు వచ్చినా నేను మీ దగ్గరికి నేను మాట్లాడి మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన వచ్చినా కదా మీ దగ్గరికి వచ్చి మాట్లాడినా మళ్ళీ మీకు వచ్చి చెప్పిన నేను, మళ్ళీ మీరు చెప్పిన విషయం వాళ్ళకి చెప్పిన.
లంచ్ టైంకి వచ్చారు. ఇప్పుడు అబ్బా అబ్బాస్ అనే సార్ నెంబర్ ఇస్తే మీకు ఏమైనా ప్రాబ్లమా?
లేదా నేను ఇవ్వలేను, సారీ. అది ఏంటంటే అది రా- అది మీరు ఇప్పుడు ఈయన ఆర్గనైజర్, ఈయన దగ్గర మీరు డేటా అంతా ఉంటే ఆయన దగ్గర తీసుకోవాలి.
ఆయన లేదంట, ఆయన లేదంట సార్.
గారికి ఇచ్చిన నేను.
ఆయన అడగండి ఏమి
సార్ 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 సార్, ఆయన లేదంట.
ఆయన అడగండి మీరు ఏం తీసుకుంటున్నారు. ఆయన అసలు నాకు తెలియదండి అవన్నీ.
ఎవరు లిఫ్ట్ చేయట్లేదా?
ఇవి మేము ప్లాంట్ లో పనిచేసే వాళ్ళం. మీకు ఈ- ఈ విషయాలు మాకు తెలియవు.
ఒక్క నిమిషం ఆగు, నా దగ్గర నెంబర్లు ఉన్నాయంటారు.
ఉం, చేయండి.
బాధ్యత మీరు తీసుకోవాలన్న.
మీ దగ్గర ఎవరెవరు నెంబర్ ఉందో అందరి నెంబర్
తీసుకున్నాను కాబట్టి ఇంతసేపు లోపల నేను మన- వాళ్ళని చూసుకుంటున్నాను.
నేను ఒక మాట
సార్, కానీ ఈరోజు మాకు పరిష్కారం కావాలి.
పై వాళ్ళతో మాట్లాడి
సంబంధం
ఉండదు. మీరు
వీళ్ళు ప్రొడక్షన్ అనేది వీళ్ళు వాళ్ళు ఎవరైతే మీతో మాట్లాడినారో, మీ దగ్గరకు వచ్చి వేయించినారో వాళ్ళు రెస్పాన్స్.
సరే సార్, ఆ సీడ్ మేమే తీసుకోవచ్చాము, వాళ్ళే వచ్చి తీసుకొచ్చినట్టు
ఇప్పుడు ఈ రోజు మీ భారత కంపెనీ వాళ్ళే
మరి ఆ సీడ్ ఎందుకు తీసుకొని ఇస్తారు మీరు?
ఇప్పుడు కాదు.
అన్న, అన్న, కొంచెం సైలెంట్గా ఉండండి. మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు ఫోన్ నెంబర్ ఉన్నారు, ఆయన దృష్టికి తీసుకెళ్ళిన సార్ ఒక్కసారి రైతులందరూ వింటా ఉన్నారు, ఒక్కసారి చెప్పండి సార్.
అన్న ఇట్రా అన్న, ఇక్కడ రా అన్న.
సార్, నేను ఢిల్లీలో పార్లమెంట్లో ఉన్నాను ఈ రోజు సాయంత్రం లోపల క్లియర్ చేయమని చెప్పి చెప్తాను. ఒకవేళ చేయకుంటే రేపు నేను పార్లమెంట్ నుంచి వచ్చిన తర్వాత రైతులతో పాటు కూర్చొని వాళ్ళు ఎవరైనా సరే, మేనేజ్మెంట్ ఎవరైనా సరే వాళ్ళని పిలిపించి రైతులకు న్యాయం చేస్తాను. శత విధాలుగా ప్రయత్నం చేస్తాను. వాళ్ళందరికీ తెలుసు, మా వాళ్ళందరికీ కూడా పార్లమెంట్ నడుస్తుంది కాబట్టి నేను ఢిల్లీలో ఉన్నాను. లేకపోతే ఇప్పటికి అక్కడ ఉండేవాడిని, రైతన్నలతో పాటు నేను కూడా రోడ్డు మీద ఉండేవాడిని. ఒక పూట ఇప్పుడు ప్రయత్నం చేయండి మీరు కూడా. సక్సెస్ కాకపోతే నేను రేపు కంపల్సరీ పార్లమెంట్ నుంచి ఉదయమే బయలుదేరి వచ్చి అక్కడ రైతన్నలతో పాటు నేను కూడా రోడ్డు మీద కూర్చొని వాళ్ళకి డబ్బులు ఇప్పించి వాళ్ళకి న్యాయం చేస్తాను.
ఓకే అన్న, thank you అన్న. వాళ్ళు మార్నింగ్ నుంచి ఇక్కడే ఎదురు చూస్తూ ఉన్నారు, ఎవరు కూడా ఫోన్ రెస్పాండ్ కావట్లేదు.
కొండపాక మండలంలో మరిపోయారు సార్.
నేను వచ్చా వచ్చా వస్తుంది.
రైతు సంఘాల పెద్దలు ఎవరు రెండు నెంబర్లు రాసి పెట్టుకున్నా. రేపు పొద్దున నేను పార్లమెంట్ నుంచి బయలుదేరి రేపటి లోపల క్లియర్ కాకపోతే వచ్చేస్తా. ఒకటి రెండు మేనేజ్మెంట్ కి సంబంధించి ఎవరిదైనా పేరు నెంబర్ ఉంటే నాకు ఎస్ఎంఎస్ పెట్టానా, ఇప్పుడే వాళ్ళతో మాట్లాడి చెప్తాను.
ఓకే అన్న, thank you అన్న. సో రఘునందన్ రావు గారు మీకు మాట ఇస్తుండు, ఈవినింగ్ వరకు వాళ్ళు రెస్పాండ్ కాకపోతే రేపు వచ్చి ఆయన ఈడ కూర్చుంటాం. ఓకేనా అన్న? నేను ఏమంటున్నా నేను ఏమంటున్నా ఆయన మాట ఎంపీ గారు చెప్పింది కాబట్టి ఆయన మాట కోసం ఒక్కరోజు వెయిట్ చేయండి. సాయంత్రం వరకు రాకపోతే రేపు నేను మళ్ళీ వస్తా, రఘునందన్ రావు గారు తీసుకొని ఇక్కడికి వస్తా. ఓకేనా? వెళ్ళిపోదాం పరి. ఓకేనా?
ఇంకొకటి ఒక తెలంగాణ రైతులలో ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎందుకంటే సీడ్ ఇప్పుడు వర్షాకాలం పెట్టిన వాళ్ళు కూడా ముందు అది చెప్తాం. అది ఇప్పుడు రైతులు
పైసలు ఇచ్చినాక సీడ్ ఇవ్వమని చెప్పు పెట్టిన వాళ్ళకు.
అన్న నేను చెప్తా కదా, ఇప్పుడు ఈ syngenta సంబంధించిన seeds ఎవరు తీసుకోవద్దు, ఎవరు తీసుకోవద్దు. ఓపెన్ స్టేట్మెంట్ నేనే ఇస్తా ఉన్నా కదా. ఇది వీడియో సాయంత్రం వరకు అప్లోడ్ అవుతుంది. నేను రైతులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ syngenta కంపెనీ, ఈ భారతీయ కంపెనీ త్రూలో వచ్చి ఎవరైతే మీ దగ్గరకు వచ్చి మేము seeds ఇస్తా ఉన్నాం, బాధ్యత మాదని ఎవరైతే చెప్తారో వాళ్ళని అన్నే కట్టేసి చెప్పు తీసుకుని కొట్టరు అన్నమాట. దయచేసి నమ్మకండి అన్నమాట. ఓకేనా? చలో, ఎంపీ గారు చెప్పిండు, ఆయన దృష్టి తీసుకెళ్ళినా రేపు ఆయన వస్తాడు, ఆయనతో పాటు నేను కూడా వస్తాను. ఓకేనా? చలో పండి.
సరే.
సరే.